హలో అండి అందరికీ. మేమైతే కాశీ వచ్చేసాము. కాశీ వెళ్దాము అని అస్సలు అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా కాశీలో అయితే దిగామండి. కాశీలో నేను నాన్నగారి శిలాలు కలపడానికి అయితే వెళ్ళామన్నమాట. మేమైతే మనాలి చేయించుకున్నాం. ముందు ట్రిప్కి వెళ్దామని నాన్నగారు బాగున్నారు అప్పుడు, హెల్త్ అదిని అప్పుడు చేయించుకున్నాము. త్రీ మంత్స్ బ్యాక్ అనమాట. నాన్నగారికి బాగుండేటప్పుడే చేయించుకుంటే ఇలా నాన్నగారు చనిపోగలే ఆ ట్రిప్ని కాశీ కూడా ఉండేలాగా చేశారనమాట. మేమైతే థర్టీ నెంబర్స్ చేయించుకున్నాము. కాశీకి కాశీకి వెళ్ళడానికి కదండి, మనాలి వెళ్ళడానికి చేయించుకున్నాము. మనాలి నుంచి మనాలి వెళ్ళిపోలేదు. ఫస్ట్ అయితే ఆగ్రాలో దిగాము. ఆగ్రా నుంచి మేమైతే కాశీకి వెళ్ళిపోయాము. వాళ్ళైతే ఆగ్రా చూసుకొని మనాలి వచ్చారు. మేము కాశీ చూసుకొని మనాలి వెళ్ళాం అనమాట. కాశీ ట్రిప్ అయితే మాత్రం వన్ డేలో చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా చేసామండి. అసలు దర్శనం అవుతుందా లేదా అనుకున్నాము. కాశీ గుడి అయితే చాలా పెద్దదిగా కట్టారండి. అంతకుముందు అయితే మా అమ్మ వాళ్ళు చెప్తున్నారు చాలా గుడి చిన్నదని. అయితే అక్కడ ఫోన్ ఎలవలేదు అక్కడ గుడి దగ్గర వీడియోలు తీయడానికి. ఫోన్ అయితే బయట లాకర్లో పెట్టేశాము. ఇక్కడేమో మేము హరిశ్చంద్ర ఘాట్కి వెళ్ళామన్నమాట. హరిశ్చంద్ర ఘాట్ ముందునే ఇంకో ఘాట్ ఉందండి. ఆ ఘాట్ దగ్గర అయితే స్నానాలు చేసాము. హరిశ్చంద్ర ఘాటు పక్కన ఉందన్నమాట. పక్క పక్కనేనటండి ఘాట్లు అన్నీని. అరవై నాలుగు ఘాట్లు అని అన్నారు, ఎనభై నాలుగు ఘాట్లు అని ఒకరు అంటున్నారు. మొత్తం పడవ మీద అయితే చుట్టూ తిప్పేశాడు ఘాట్లన్నీ కూడా. ఒక్కో ఇల్లు ఒక్కో ఘాట్ అండి, ఒక్క మెట్లు అని అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో నాకు తెలీదు. మేము అతన్ని అడిగితే మాది తెలుగు, అతనిది హిందీ. ఒక్కొక్క ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఘాట్ అండి, చూసేయండి అని అనేసారు. ఇదిగోండి మెట్లు ఉన్నాయి కదా, ఇలాగా ఈ మెట్లు ఉన్నది ఒక ఘాటు, మళ్ళీ పక్కన మెట్లు వేరేగా ఇలా క్రాస్ తిప్పితే ఇంకో ఘాటు అని వేరే వాళ్ళు అన్నారనమాట. అంటే నేను ఘాట్లు అంటే అక్కడొకటి ఇక్కడొకటి చూసారు కదా, ఈ క్రాస్ తిప్పితే వేరే ఘాట్ అని అంటున్నారు. అలా అక్కడొకటి ఇక్కడొకటి ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలాగే కాదండి. అన్ని ఘాట్లు ఒకే దగ్గర తర్వాత ఉన్నాయన్నమాట. హరిశ్చంద్ర ఘాట్ దగ్గర శవాలు అంతగా కాలట్లేదు, కానీ మణికర్ణిక ఘాట్ దగ్గర మాత్రం ఇంకా అలా నిత్యం కాలుతూనే ఉన్నాయండి శవాలు. మనం మైల అది ఇది స్నానం చేయాలంటాము. మేము స్నానం చేసి నాన్నగారికి అన్నీ కలిపేసిన తర్వాత, పిండ ప్రదానాలు చేసేసిన తర్వాత కోళ్ళలోకి వెళ్దామని బయటకు వచ్చేసరికి మా మధ్య నుంచి శవాలు పట్టుకొని వెళ్ళిపోతున్నారండి. అప్పుడు వెళ్ళి మేము దర్శనంకి వెళ్తున్నాము. అప్పుడు వెళ్ళి ఏమి స్నానాలు చేసి మళ్ళీ దర్శనానికి వెళ్తాము. అలాగే గుళ్ళోకి వెళ్ళామండి.
అన్నీ మంది మనమే ఇక్కడ మైల అది ఇది అనుకుంటాము. కాశీ రోడ్లు మాత్రం నాలుగైదు రోజులు ఉంటేనే కానీ పోల్చుకోలేమండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. శివుని దర్శనం మాత్రం. కాశీ పుణ్యక్షేత్రం మాత్రం లైఫ్లో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి అని అనుకున్నాను. కానీ చేసుకున్నానండి. చేసుకోగలనా లేదా అనుకున్నాను, చేసుకున్నాను. ఇక్కడైతే ఎక్కువ మా వాళ్ళందరూ చెప్పింది ఇక్కడ మాయ మోసం ఎక్కువగా జరుగుతుంది అని అన్నారు. అదేం లేదండి, అందరూ బ్రతుకు మీద ఆశ కదండి. ఆ ఆశతోనే మనీ అడుగుతారు, మనం ఇచ్చేస్తామా? మనకు తెలీదా ఇది దేనికెంతో. అంతే. పడవ ఎక్కడానికైతే నాన్నగారిది మేము మన్ని మణికర్ణిక ఘాట్లో కలపాలటండి. మేమైతే చెప్పాను కదా, మేము హరిశ్చంద్ర ఘాట్ దగ్గర పిండ ప్రదానాలకి అన్ని పూజలన్నీ చేసామన్నమాట. ఇవి పట్టుకెళ్ళి మణికర్ణిక ఘాట్లో కలపాలి అని చెప్పారనమాట. ఇక్కడ అక్కడే ఇరవై ఐదు రూపాయలకి దీపాలు అమ్మితే కొనుక్కున్నాము. అయితే కలపాలి అంటే వాళ్ళు ఏం అడిగారు, రెండు వేల ఐదు వందలు అడిగారండి. రెండు వేల ఐదు వందలు అడిగితే అక్కడ మా మేము తెలుసుకున్నది, ఇలా పిండ ప్రదానాలు ఒక వ్యక్తి వెళ్ళి చేయడానికి ఏ ఘాట్లో నుంచి ఏ ఘాట్లోనైనా చేయడానికి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అటండి, మూడు వందల యాభై రూపాయలు. మనం ఏ ఘాట్లో ఉన్నా సరే ఒక మనిషి వెళ్ళి కలిపి రావడానికి. మిగిలిన వాళ్ళు పడవెక్కితే వంద ఉందంటండి. కానీ వాళ్ళు అయితే అడుగుతున్నారు రెండు వేల ఐదు వందలు అడిగారు. రెండు వేల ఐదు వందలు మేము ఎందుకు ఇస్తాము అని చెప్పి మేము ఆరుగురు వెళ్ళాము. ఆరుగురిమి ఆరు వందలు మూడు వందల యాభై ఇస్తామన్నాము. ఆహా లేదు లేదండి, నేను అన్ని ఘాట్లు ఎనభై నాలుగు ఘాట్లు తిప్పేస్తాను, మీరు అలా కాదండి ఇలా కాదండి మాకు రెండు వేలు ఇవ్వాలి అని అలా పెట్టారు. అయితే వద్దులే పిండ ప్రదానాలు ఇక్కడే చేసేస్తాం, ఏదైనా అదైనది కదా అని అన్నాము. అనేసరికి తీసుకెళ్తాను అయితే లేకపోతే ఒక మనిషిని తీసుకెళ్ళిపోండి, రూల్ కదా మూడు వందల యాభైని తీసుకెళ్ళిపోండి మణికర్ణిక ఘాటు దగ్గరకన్నా ఒకళ్ళు అన్నాము. లేకపోతే ఒకళ్ళేమో ఇదే కదా ఏదైనా నది కలిపేస్తామని ఒకళ్ళు అన్నాము. అనగల్లే వచ్చారండి రాజీకి. లేకపోతే రాజీకి అయితే రాలేదు ఎవరో. ఎవరికి డబ్బు మీద ప్రీతి ఉండదు చెప్పండి, ఎవరి డబ్బు గురించి వాళ్ళ ఆశ ఇంకంతే. ఇలాగైతే ఎట్టకేలకి పడవ బేరం ఆడుకొని ఎక్కేసామండి.
ఎక్కేసి పడవకి జాకెట్స్ ఇచ్చారు, అవి వేసుకోమన్నారు. ఇలా సూర్యుడు సాయంకాలం అస్తమించే టైంలో అండి మేము మేమైతే మధ్యాహ్నం పన్నెండున్నరకి దిగామండి. అక్కడ దిగి రూమ్స్ దగ్గర బ్యాగులు పెట్టేసుకొని ఇలా అయితే వచ్చామన్నమాట. వచ్చి స్నానాలు చేసి అవి మొదలెట్టేసరికి నాలుగు అయిందండి, నాలుగున్నర ఐదు అయిపోయింది. ఇవన్నీ చూసుకొని మళ్ళీ మేము గబగబా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం దగ్గర అయితే చాలా ఎక్సలెంట్గా శివుడు అయితే దర్శనమిచ్చాడు. అయిన తర్వాత మనిషికి రూమ్కి అయితే ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారండి, ఛార్జ్ చేశారు. ఒకే నైట్ ఉన్నాము. మళ్ళీ తెల్లారి నాలుగు గంటలకి మూడు గంటలకే వెళ్ళిపోయాము. మాకు ఐదు గంటలకి ట్రైన్ అనమాట మళ్ళీ మనాలి వెళ్ళడానికి. నది అయితే మాత్రం చాలా, అందరూ అన్నారు కాశీ నది వాటర్ బాగుండదు అలాగా ఇలాగ అన్నారు, కానీ చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది గంగా నది. ఈ నది మీద ఎంతమంది ఆధారపడి బ్రతుకుతున్నారో తెలుసండి, పడవలు వేసుకొని. ఇదేనండి ఘాట్లు అంటే ఒక ఇల్లు ఒక ఘాట్ అని చూపించేశారనమాట మాకు. అన్నీ చూపించేసి మధ్యలోకి మణికర్ణిక ఘాటు దగ్గరికి వెళ్ళాక వెనక నుంచి అయితే వదిలేయమన్నారు. ఆ శిలాలు అనమాట, శిలాలు పట్టుకెళ్ళి అవి పెట్టలేదు, పెట్టచ్చో పెట్టకూడదని. ఇలా రెండు అంతస్తుల పడవలు, సింగిల్ పడవలు బోల్డు ఉన్నాయండి. నైట్ మరీ తిరిగేస్తున్నారండి పడవల మీద. ఇంక నైటే సాయంకాలం అయిపోతుంది, ఇంక తిరగరేమో అనుకున్నాను. కాశీలో అసలైన చూడవలసింది గంగాహారతి అండి, కానీ అది మిస్ అయిపోయాం. దర్శనం దగ్గర ఎక్కువసేపు అయిపోయింది. తర్వాత మేము లగేజ్ను ఫోన్లు ఒక దగ్గర పెట్టామండి. అయితే అందరూ చెప్పారు కాశీలో మోసం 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 అని. అందువల్ల ఆ మోసం ఒకవేళ చేస్తారేమో అని భయంతో అందరూ ఒకే మాట చెప్పడంలోని ఆ లాకర్ అతను మంచి అతనా కాదా, మోసం చేస్తారా అని భయంతో ఆ లాకర్ని ఎదుకుతూ ఉన్నాం అనమాట. మీకు అసలు అన్నీ ఒకేలాగా కనబడుతున్నాయి, ఒకే వేలాగా. అతను ఏదో కార్డు ఇచ్చాడు, ఆ కార్డు పట్టుకొని వెతుక్కుంటూ వెళ్తే గంట పట్టిందండి అతన్ని వెతికేసరికి. మేము దర్శనం నుంచి వచ్చిన వెంటనే హారతికి వెళ్ళిపోతే హారతి ఒక పావు గంట అయినా చూద్దామేమో. మాకేమో అందరూ మాయా మాయా అని చెప్పడాన్ని, మోసం మాయా అని చెప్పడాన్ని ఆ కా ఆ ఫోన్స్ అన్నీ అందరివి కాస్ట్లీ ఫోన్సే, ఆ ఫోన్స్ అన్నీ అందులో ఉన్నాయని అది లాకర్ గురించి వెతకటానికని వెళ్ళిపోయాము. లేదు గంగాహారతి చూసుకొని ఆ లాకర్లో ఉన్న సామాన్లు తీసుకుందామని వెళ్ళేలా ఉంటే హారతి కూడా కవర్ చేసేద్దామండి. వన్ డేలో వెళ్ళానా. అక్కడ అన్నపూర్ణమ్మ ఆలయానికి వెళ్ళాము.
తర్వాత ఇంకా కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్ళాము. హరిశ్చంద్ర ఘాట్కి వెళ్ళాము. మణికర్ణిక ఘాట్లన్నీ అయితే బయట నుంచి చూసాము. ఘాట్ల మీద కాలు మోపి వెళ్ళింది అయితే వాటర్లోకి వెళ్ళింది హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు. మిగిలిన ఘాట్లు ఏవో పేర్లు ఉన్నాయి కానీ అంతగా అబ్జర్వ్ చేయలేదండి. గంగ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. మనకి మన ఊర్లో కూడా నదులు ఉంటాయి కానీ ఇంత నదిని ఆనుకొని ఇంత దగ్గరగా ఇల్లులు అయితే మనం కట్టుకోమండి. మరి దూరంగా ఉంటాయి కొద్దిగా. ఇంత దగ్గరగా చాలా దగ్గరగా కట్టుకున్నారు నదిని ఆనుకొని. మేమైతే మనాలి ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ బాగా సింక్ అయిపోయామండి. అక్కడ వాతావరణం అయితే మాకైతే నప్పలేదు. అక్కడ చాలా చల్లగా కూల్గా ఉంది. ఆ కూల్గా ఉండడాన్ని ఇంటికి వచ్చాం కానీ అసలు హెల్త్ అస్సలు సహకరించట్లేదు. అందువల్ల చాలా లేట్ అవుతున్నాయి వీడియోలన్నీ కూడా. చాలా ఉన్నాయి వీడియోలు అయితే అన్నీ లేట్ అవుతున్నాయండి హెల్త్ వల్లే. కాశీలో అయితే ఒక ఇన్సిడెంట్స్ జరిగిందండి. అది చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలీదు. చెప్తే నలుగురికి ఉపయోగపడుతుందో లేదో కూడా నాకు తెలీదు. దానివల్ల లాభం ఉంటుందో నష్టం ఉంటుందో. కాశీ మోసం మోసం అంటున్నారని చెప్తున్నాను. మేమైతే బ్యాగులోనే మనీ పెట్టేసి ఒక గోని సంచిలో మనీ అయితే పెట్టేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయామండి. మాకు రూమ్ అవైలబుల్ లేదనమాట. సాయంకాలం సిక్స్ తర్వాత అయితే అవైలబుల్ ఉందన్నారు. సిక్స్ లోపు అవైలబుల్ లేదు, ఇంక వేరే వాళ్ళు ఉన్నారండి అని చెప్పారు. మాకు అతను బాగా నచ్చారనమాట. అక్కడ ఆ రూమ్లో ఆంధ్ర సత్తరువులని ఉన్నాయండి. అక్కడ ఆంధ్ర సత్తరువులని చాలా ఉన్నాయట. అందులో అతను ఆంధ్ర తాలూకే, ఆంధ్ర అంటే అతను తెలంగాణ అతనట, కానీ ఆంధ్ర సత్తరువు అని రన్ చేస్తున్నారనమాట. అతను బాగా నచ్చగల అయితే సాయంకాలం వచ్చి రూమ్లో పెట్టుకుంటాం, అందాక బ్యాగ్స్ అన్నీ ఇక్కడ పెట్టండి చూడండి, మేమేమో దర్శనం చేసుకొని వచ్చి రూమ్ సాయంకాలం ఆరు గంటలకు ఖాళీ అవుతుంది అంటున్నారు కదా, మేము వచ్చేసరికి ఎనిమిదో తొమ్మిదో అవుతుంది, అప్పటిలోపు తీసుకుంటామండి అని చెప్పాము. అలా ఉంచేయండి రూములు, రెండు రూములు అని చెప్పేసి వెళ్ళిపోయాము. అందులోనే మనీ చూసుకోకుండా పెట్టేసి వెళ్ళిపోయాము అనమాట. కానీ మనీ అంతా ఎక్కడికక్కడే ఉందండి. వచ్చేసరికి పోతుందేమో అని భయపడ్డాము, ఇంత మనీ ఉంది ఏమవుతుందో అని భయపడ్డాము. కానీ ఏమీ కాలేదండి, అలాగే ఉంది. మన భయమే మనకు శత్రువు అండి. కాశీ అంటే భయము భయము అని చాలా భయపించారు. మరి మాకు ఆ దేవుడు ఉన్నాడు అనిపించింది విశ్వేశ్వరుడు అయితే.
అయితే దేవాలయం విషయంకి వస్తే దేవాలయం అయితే చాలా అద్భుతంగా కట్టడంగా కట్టారండి. అంతకు ముందు అయితే చాలా చిన్నదట, ఇప్పుడు గోల్డ్తో మరి కట్టారు. దేవుడి గోపురం మాత్రం గోల్డ్తో చాలా అద్భుతంగా కట్టారు. ఈ ఘాట్ల దగ్గరే హారతి ఇస్తున్నారండి. హారతికైతే చాలామంది అటెండ్ అయిపోయి అక్కడ కూర్చుంటున్నారండి. ఎస్పెషల్లీ హారతిని చూడడానికే కాశీ వెళ్ళే వాళ్ళైతే చాలామంది ఉన్నారని నాకు అనిపించింది. అంటే ఎక్కడ ఉన్న ఆ టైంకి హారతికి వచ్చి అక్కడ అటెండ్ అయ్యి చూసుకోలేతే వెళ్తున్నారనమాట. చాలామంది సెవెంటీ సిక్స్టీ పైన ఉన్న వాళ్ళందరూ అలానే వయసులో ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మా పడవ నడిపిన అతను ఇతనేనండి. ఏదో చెప్తున్నాడు హిందీలోని, ఈ ఘాట్ ఇది ఘాట్ ఇది అని. నాకేం అర్థం అవ్వలేదు. వాయిస్ ఉంచుదాం అనుకున్నాను కానీ ఉంచడం అయితే కుదరలేదండి. రీసౌండ్ వచ్చేస్తుంది అతని వాయిస్. పడవ మీద ఉన్నాం కదా అందుకని తీసేసాను, లేదంటే డైరెక్ట్ ఉంచుతాము. అన్ని ఘాట్లు చూపించి చెప్తున్నాడు అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కాశీ వెళ్ళారా? వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది? అక్కడికి వెళ్ళగలే ఆ స్వామిని చూసేసరికి చాలా అద్భుతంగా ఫీలింగ్ వచ్చిందండి. మేమైతే పావు గంట పైనే ఉన్నామండి. ఎందుకంటే కొంతమంది మేము రెండు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకున్నామండి. చిన్న లైనే అనుకున్నాను బయట నుంచి, కానీ చూస్తే లోపల ఇంకా పెద్ద లైన్ ఉందండి. ఇంకా చూస్తే రెండు వందల యాభై రూపాయలదే గంట పట్టిందండి, గంట పైనే పట్టింది. కానీ ఫ్రీ లైన్కి వెళ్ళేంత గంట కాదండి. ఆ రోజంతా దర్శనం అవుతుందో అవదో, మధ్యలో దూరేసే వాళ్ళు కొంతమంది ఇంకా అలా ఉన్నారు. అవుతుందో అవదో చెప్పలేమండి. పదకొండు గంటలతో గుడి క్లోజ్ అంట. మరేమో అవుతుందేమో లాస్ట్కి పదకొండు గంటలకల్లా. మేమైతే హారతి చూడాలి కదా, అందువల్ల టికెట్ అయితే తీసుకున్నాం టూ ఫిఫ్టీది. కొద్దిగా పంపించారు, రెండు లైన్లు దాటి మిగిలిందంతా లైన్ యాజ్ it ఈజ్గా ఉంది. చాలా టైమే పట్టేసింది, ఒక గంట పైనే. అయితే దర్శనం చేసుకొని దర్శనం దగ్గరికి వెళ్ళేసరికి వేరే వాళ్ళని వదలడం వల్ల మమ్మల్ని అలా దేవుడి ముందు నించోబెట్టేశారనమాట. అందువల్ల చాలా అద్భుతంగా జరిగింది దర్శనం అయితే. మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అంతసేపు దేవుడి ముందు ఉన్నాం అనమాట ఒక్కొక్కరిమిని.
మనం మన ఊర్లో దేవుడికి అయితే ఎంత జాగ్రత్తగా పాలు అయ్యి పోస్తామో, ఎంత జాగ్రత్తగా చూస్తామో, కానీ అక్కడ పంతులు విసిరి వేస్తున్నారండి. వాళ్ళు అలా ఇంత జనాలు చిరాకు అయిపోతున్నారనమాట. అంత జనాలు పాలు పట్టుకొని నీళ్ళు పట్టుకొని వెళ్ళి ఆ బదులు మన ఇంటి దగ్గర ఉన్న దేవుడికే పాలు నీళ్ళు పోసుకోవడం మంచిది. ఇలా అయితే గంగలో దీపాలు అయితే వెలిగించేసి ట్వంటీ రూపీస్కి ఇచ్చారు దీపాలు అవిని వెలిగించేసి గంగలో కలిపేసాము. దీపాలు వెలిగించి ఇలా వదులుకోవచ్చండి, ఎక్కడైనా మన ఇష్టమే. దీపాలు అయితే వదిలామన్నమాట. బాగానే వెళ్ళాయండి. నీరైతే చాలా కెరటాలు వేస్తుంది, ఎందుకంటే పక్కనే పడవ కడుతున్నారనమాట. వాటి వల్ల చాలా ముడ కదులుతుంది గంగ అయితే. కానీ బాగానే వెళ్ళిపోయండి మా దీపాలు అయితే. మన దీపాలు మునగకుండా వెళ్తే మనకు అదొక ఆనందం కదండి, అందరూ అంతే కదా. వదిన నేను దీపాలు అయితే ఇలా వదిలేసాము. ఇలా దీపాలు వదిలితే మా ఊర్లో అయితే దీపాలు బాగా వెళ్ళాయి అనుకోండి, మన లైఫ్ కూడా బాగా వెళ్ళి మనం కూడా దేవుడి దగ్గరికి బాగా చేరుకుంటాము అని అంటారండి మా ఊర్లో అయితే. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. దీపాలు అయితే మాకు బాగా వెళ్ళాయండి. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా మన లైఫ్ ఆనుకొని వెళ్ళాలి అని ఎలా చెప్తారో, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా మా దీపాలు కూడా అలాగే వెళ్ళాయి. జాగ్రత్తగా మజ్జిగ అయితే దీపం అఖండమయ్యే వరకు జాగ్రత్తగా వెళ్ళాయండి. అలా చూస్తూనే ఉన్నాం చాలాసేపు. మీ ఊర్లో ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసేసి చూసేసేయండి. వీడియో ఎలా ఉందో అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాశీలో రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆ రూమ్స్ వీడియో అయితే మీకు షార్ట్లో పెడతాను. రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తానండి. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. రేట్ కూడా రీజనబుల్గానే ఉందండి. కాశీలో ఇంటింటికి శివుడు ఉన్నాడండి. ప్రతి ఇంట్లోనే కూడా శివుని విగ్రహం అయితే పెట్టుకున్నారనమాట. ఇక్కడ మేమంతా ఇలా ఫొటోస్ అయితే దిగేసాము లాస్ట్లోనే.
కాశీ నదినైతే బాగానే చూపించాను అనుకుంటున్నానండి. ఇంకా హారతి కూడా తీసేలా ఉంటే చాలా అద్భుతంగా అనిపించేది. కానీ వన్ డే కాశీ పెట్టుకోవడం వల్ల అయితే మేము ఏది చేయలేకపోయాము. మరొకసారి అయితే ఎప్పుడైనా వెళ్దామనే ఐడియా ఉంది. దేవుడు పిలిస్తే వెళ్తానండి, లేకపోతే లేదు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అలాగే నేను కూడా వెళ్ళాలి అనుకోలేదు. నాన్నగారి వల్ల ఇలా కాశీ వెళ్ళే అవకాశం వచ్చింది మాకు. చూశారు కదండి, నా వరకు అయితే నేను బాగానే తీసాను అనుకుంటున్నాను. మీరైతే నన్ను ప్రోత్సహిస్తారని నమ్ముతున్నానండి. Thank you for watching అండి. Please like, share and subscribe. Thank you, thank you so much.